నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల సంవత్సరాల జన్మదిన సందర్భంగా జడ్చర్ల నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ, అట్లాగే మహబూబ్నగర్ జిల్లా ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏ మతమైనా ఒకటే చెప్తుంది, అందరు కలిసిమెలిసి ఉండాలి, అందరు ఒకటే, అన్ని మతాలు ఒకటే, ఏ కల్మషాలు లేకుండా అందరు అన్నదమ్ములాగా జీవించాలని హిందూ మతమైనా, ముస్లిం మతమైనా, క్రిస్టియన్ మతమైనా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ దిశగా ఈరోజు మానవులంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ నిన్ననే హైదరాబాద్లో జరిగిన గణేష్ నిమజ్జన సందర్భంగా ఒక ముస్లిం అమ్మాయి లడ్డు వేలంలో పాల్గొని లడ్డూలు తీసుకోవడం జరిగింది. హిందువుల పండుగలు ముస్లింలు, ముస్లింల పండుగలు హిందువులు అందరూ కలిసిమెలిసి చేసుకునే రోజులు వస్తూ ఉన్నాయి. ఆ దిశగా అందరూ ఆలోచన చేయాలి. గతంలో కొందరి స్వార్థంతోనే ఈ మతాల మధ్యన, హిందూ ముస్లిం మధ్యన పంచాయతీలు రావడం కానీ కొట్లాట రావడం జరిగినాయి. అది బ్రాడ్గా ఆలోచన చేస్తే ఇది ఎవరి స్వార్థం తప్ప వేరే ఏం లేదని అందరికీ అర్థమవుతా ఉంది. ఇప్పుడిప్పుడే అందరూ అర్థం చేసుకుంటా ఉన్నారు, ఇవన్నీ కూడా ఎవరి స్వార్థాలతో జరుగుతూ ఉన్నాయని. మరి అవన్నీ వదిలిపెట్టి అందరు కలిసిమెలిసి జీవించాల్సిన పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆ దిశగా అన్ని కలిసిమెలిసి ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా జడ్చర్లలో ఎప్పుడు కూడా హిందూ ముస్లిం సోదరులందరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు. ఒకరి పండుగలు ఒకరు ఆదరిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇదే రకంగా ఐకమత్యంగా ఉండాలని, అందరు కలిసిమెలిసి జీవించాలని, ఆనందంగా సంతోషంగా ఉండాలని మరి ఈ సందర్భంగా మహమ్మద్ ప్రవక్త పదిహేను వందల జన్మదిన సందర్భంగా మరోసారి జడ్చర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
तमाम इस्लामी भाइयों से गुजारिश की जाती है कि वो जुलूस मिलाद में रस्सियों के इंशाअल्लाह इसके इख्तिताम करें।
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.